ఫ్యాక్టరీ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ నో మేకింగ్ చార్జెస్ నమస్కారం అండి నమస్తే అమ్మా ఎలా ఉన్నారు థ్యాంక్ యూ ఏంటి అంటే ఇప్పుడు కంటి మసక బారిపోతుంది మసక మసగ్గా కనిపిస్తోంది అంటున్నారు ఆపరేషన్స్ వరకు వెళ్తూ ఉన్నారు అయితే ఈ సమస్య బారిన పడకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ గా మీరు అంటే కంటి గురించి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటాం కదమ్మా అంటే మనకి ఇంద్రియాలు పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అని చెప్పేసి పది రకాల ఇంద్రియాలు ఉంటాయి అన్నమాట సో ఇంద్రియాలు అంటే వాటి ద్వారా మనకి రిసెప్టర్స్ మనకి బాడీకి కావాల్సిన సెన్సేషన్ ఇది ఐస్ ఉన్నాయి అనుకోండి చూపు చూడడం వల్ల మనకి చాలా నాలెడ్జ్ వస్తుంది చెవులు వినడం వల్ల చాలా నాలెడ్జ్ వస్తుంది మాస్టార్ చెప్పే పాఠాలన్నీ అని చెవుల్లో నుంచి ఉంటాం అలాగే నాలుగు ద్వారా టేస్ట్ తెలుస్తుంది చర్మం ద్వారా స్పర్శ ఇలా అన్ని జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాల వల్ల మనకి రిసెప్టర్స్ అనమాట బాడీలో మనకి నాలెడ్జ్ ని క్రియేట్ చేసేవే సో వాటిల్లో సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంట అంటే ఈ పది రకాల ఇంద్రియాల్లో కళ్ళు చాలా ముఖ్యమైన కళ్ళు ఒక్క చూపు చూస్తే మొత్తం నాలెడ్జ్ వచ్చేస్తుంది కదా ఒక్కసారి కళ్ళు మూసుకుంటే అసలు ఏం కనబడదు దేవుడు తప్పించి ఆ దైవత్వం శక్తి తప్పించి ఇంకా వేరేం కనబడదు మనకి సో అందుచేత ఏంటంటే కళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అది ఏంటంటే మనకి దురదృష్టం అనుకోవాలి మనం చాలా అభివృద్ధి చెందుతున్నాం అంటే అసలు ఎంత నాలెడ్జ్ అంటే సో మచ్ ఆఫ్ నాలెడ్జ్ మనకి తెల్లారేసరికి వచ్చేస్తుంది ఫోన్స్ ద్వారా కానీ లేకపోతే టీవీ ద్వారా కానీ న్యూస్ పేపర్ ద్వారా కానీ సో మచ్ ఆఫ్ నాలెడ్జ్ వచ్చేస్తుంది అంటే మోర్ మోర్ దెన్ సఫిషియంట్ నాలెడ్జ్ అనమాట సో అందులో కళ్ళతో ఎక్కువగా మనం నాలెడ్జ్ని పేపర్ చదవాలన్నా కళ్ళే చూస్తాం టీవీ చూడాలన్నా కళ్ళే అవసరం నెట్లో ఏది ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ సెల్ ఎక్కువ వాడాలన్నా కూడా కళ్ళే ముఖ్యం అనమాట సో అందుచేత మనకు తెలియకుండా కళ్ళని ఎక్కువగా ఉపయోగించడం అనేది ఫస్ట్ ఫ్యాక్టర్ సో మనకి ఏంటంటే ఎందుకు అవుతుంది కళ్ళు మసగుబారట అనే దాంట్లో కంటిని ఎక్కువ ఉపయోగించడం ఏదైనా అతిగా మనం వాడితే అది డ్యామేజ్ అవడం సహజంగా దేనికైనా దాని లిమిట్స్ దానికి ఉంటాయి సో మనం టేస్ట్ బాగుంది కానీ ఎక్కువ తినేసేస్తే అది డైజెస్ట్ చేయలేక పొట్ట ఎలా అయితే ఇబ్బంది పడి పైకి కిందకి వెళ్ళిపోయి వాంతులు అయిపోయి మోషన్స్ అయిపోయి నాన్న కూడా అలా అవుతాయి ఎలాగో కళ్ళు కూడా ఎక్కువ వాడడం వలన ఉంటుంది సో అది సో అది ఫస్ట్ ఫ్యాక్ట్ మనం ఒప్పుకోవాలి తర్వాత సెకండ్ ఫ్యాక్ట్ అంటే డైట్లో మనకి సరైనటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ లేకపోవడం వల్ల కూడా కళ్ళు వీక్ అవుతాయి కంటి రొటీన్ ఆ కానీ కంటి సెల్స్కి కానీ వాటన్నిటికీ కూడా మనకి ఇంబ్యాలెన్స్ అనేది వచ్చేస్తాం సరైనటువంటి ఆహారం లేకపోవడం అలాగే సరైనటువంటి వ్యాయామం మనకి వ్యాయామం కూడా కంటికి స్పెషల్గా స్పెషల్ వ్యాయామాలు ఎక్సర్సైజ్లు ఉంటాయి అవి కూడా మనం చేసుకోలేకపోవడం వలన కంటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియకపోవడం వల్ల ఎక్కువగా వాడడం వల్ల కూడా డ్రైనేజ్ వచ్చేస్తుంది అనమాట సో అది కూడా ఎక్ససైజ్ లేకపోవడం అలాగే ఫిఫ్త్ పాయింట్ ఏంటి నిద్ర నిద్ర కూడా సరిగ్గా ఒక ప్రణాళికబద్ధంగా సరిపడా నిద్ర కంటి నిండా నిద్ర అంటాం కదా పెద్దవాళ్ళు వాడే ఒకే ఒక్క పదం చూడండి కంటిని నిద్ర అంటే ఏంటంటే కంటికి సరిపడా నిద్రపోవడం వల్ల కళ్ళు రిలాక్స్ అవుతాయి బ్రెయిన్ కూడా రిలాక్స్ అవుతాయి మనం కూడా హ్యాపీగా హెల్తీగా ఉంటామని చెప్పేసి కంటి నిండా సుఖ నిద్ర అంటారు పెద్దవాళ్ళు సో అందుచేత అది కూడా మనకి లేకపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే సెల్ ఫోన్స్ అనమాట సో సెల్ ఫోన్స్ మనకి మెయిన్ కారణం కి ఒక దెయ్యం లాంటిది ఒక ఈవిన్ లాంటిది ఏంటి అంటే సెల్ ఫోన్ అనమాట ఎంత అడిక్షన్ అంటే ఒక వీడియో ఆన్ చేస్తే దాని మీద ఒక వంద వీడియోలు వచ్చేస్తాయి వాళ్ళు ఏం చెప్తున్నారు వీళ్ళు ఏం చెప్తున్నారు ఈవెన్ స్పిరిచువల్ ఫైవ్ మినిట్స్ చూసి పెట్టేద్దాం అనుకుంటూనే అది ఫిఫ్టీ మినిట్స్ అవుతుందో తెలీదు తెలియదు అదే దాని మీద ఈ ప్రవచ ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఏం చెప్పారని చూస్తే ఇంకోటి ఇంకోటి వచ్చేస్తా ఇంకోటి వచ్చేసి అలా ఇదేంటి ఇదేంటి అలా వింటూ ఇంకా నిద్ర ఉండదు ఇంకేమి ఉండదు అనమాట సో అది మెయిన్ కారణం అందుచేత అవి వదలడం అనేది నిదాన పరివర్జన అనేది చాలా ఇంపార్టెంట్ మా ఆయుర్వేదంలో ఏంటంటే ఏదైనా ఒక ప్రాబ్లం వస్తుందంటే దానికి కారణం ఏంటనేది మనకే అర్థమవుతుంది మనం దృష్టి పెడితే పేషెంట్ కి పేషెంట్ కి అర్థం అవుతుంది ఎక్కడ ప్రాబ్లం ఉంది ఇప్పుడు సమోజ్ సైనిజైటిస్ కానీ ఆస్మా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కారణం ఏంటని ఆలోచిస్తే చలిగాలకి ఎక్స్పోజ్ అవ్వడం వర్షానికి ఎక్స్పోజ్ అవ్వడం లేకపోతే చల్లటివి ఫ్రిజ్ లో ఎక్కువ వాడడం కూల్ డ్రింక్స్ ఎక్కువ వాడడం ఇవి ముఖ్యమైన కారణాలు కదా సో ఆ కారణాలు అవాయిడ్ చేసిస్తే వాళ్ళ సగం జబ్బు తగ్గిపోతుంది అనమాట అలాగే కంటి చూపు మసా మరణానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటని ఆలోచిస్తే ఈ సెల్ ఫోన్స్ ఎక్కువగా వాడడం లేదా ఆడవాళ్ళు అయితే టీవీ ఎక్కువగా చూస్తూ ఉంటారు ఇంకా అలా సీరియల్స్ కి అడిక్ట్ అయిపోయి చూసేస్తూ ఉంటారు కదా ఇవాళ ఏమైందో రేపేమంటాడో రేమే అని చెప్పి ఏవో ఉంటాయి కదా ఎవరి ఇది వాళ్ళది సో అందుచేత అవి వాడడం ఒక కనీసం ఫిఫ్టీ పర్సెంట్కి ఫస్ట్ డే స్టార్ట్ చేసేస్తే తర్వాత సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అలా పెంచుకుంటూ వెళ్ళి టెన్ పర్సెంట్ దగ్గర జస్ట్ మనకి ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి అంతవరకే బాండ్ అయిపోయి ఉండాలన్నమాట అది ఫస్ట్ పాయింట్ ఇంకా తర్వాత ఆయుర్వేదం ఏంటంటే రిజూనేట్ చేసేటువంటి గుణం ఆయుర్వేదం ఒక్కదానికే ఉంది వైద్యానికి మీరు బయట ఇచ్చేసిన రిపేర్ చేస్తారు డాక్టర్స్ బయట ఏంటంటే జ్వరం వస్తే దానికి పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం ఇలాంటివి ఏవో చేస్తారు లేకపోతే యాంటీబయోటిక్స్ వాడతారు లేకపోతే స్టెరాయిడ్స్ వాడతారు ఇంకా అవసరం అంటే సర్జరీ చేసి రిపేర్ చేసేస్తారు ఆ శాస్త్రానికి అంతవరకు లిమిటేషన్ ఉంది కానీ ఆయుర్వేదానికి అలా కాదు ఆయుర్వేదానికి ఏంటంటే లైఫ్ని ఇచ్చేటువంటి శక్తి అంటే రెజ్యూనేట్ చేసేది రిపేర్ చేసేటువంటి శక్తిని టెన్ టైమ్స్ మనం పెంచుకోవచ్చు అనమాట రెజ్యూనేట్ చేయటం అంటే రీజనరేట్ చేయడం కంటి సెల్స్ ఇప్పుడు మనకి ఈ రెటినా సంబంధించిన సెల్స్ అని చెప్పేసేసి లేకపోతే లెన్స్లో డ్యామేజ్లని ఇవన్నీ కూడా మళ్ళీ మన సెల్స్ని రెజ్యునేట్ చేసే శక్తి ఆయుర్వేదంలో ఉండేటువంటి మెడిసిన్స్ కానీ ఆయుర్వేద పంచకర్మ ట్రీట్మెంట్స్ కానీ ఆ శక్తి ఉంది కాబట్టి మా దగ్గర ఇప్పుడు మయోపియా కంటి చూపు మసభాలతో వస్తుంటారు కదా లాంగ్ షార్ట్ సైట్ వాటిని కూడా మేము ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ తోటి తర్పణం అని అని నస్యకర్మ ఇలా రకరకాల ప్యాకేజెస్ ఉంటాయి వాళ్ళకి వాళ్ళ స్టేజ్ బట్టి ప్యాకేజ్ తోటి సెట్ చేస్తే పిల్లలకి చిన్నప్పుడు ఇంత బుద్ధి అద్దాలతో తిరుగుతూ ఉంటారు కదా సిక్స్ వాళ్ళకి కూడా మనం అద్దాలు సప్లై ఏంటంటే వాళ్ళు సెల్ ఫోన్స్ వాడకూడదు వాడకూడదు పుస్తకాలు చదువుకోవచ్చు స్కూల్లో బుక్స్ చదువుకోవచ్చు సెల్ ఫోన్స్ వాడడం టీవీ హండ్రెడ్ పర్సెంట్ అప్పట్లో పాత రోజులంటే టీవీ చూడొద్దని చెప్పాడు ఇప్పుడు ఏంటంటే కంపల్సరీగా సెల్ ఫోన్ వాళ్ళకి లేకుండా చేసి మనం ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తే మయోపియా లాంటి ప్రాబ్లమ్స్ తగ్గించవచ్చు అలాగే పెద్దవాళ్ళకి వచ్చి రీజనరేషన్ అని చెప్పేసి ఇంకా డయాబెటిక్ రెటినోపతి అని చెప్పేసి తర్వాత ఐస్ కూడా స్పెషల్గా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తున్నాయి రెట్నైటిస్ పిగ్మెంటోజా అని చెప్పేసి ఇలాంటివి కూడా మనం ఆయుర్వేదిక్ లో రెజునేట్ చేసేలాగా మళ్ళీ రీజనరేట్ చేసేలాగా సెల్స్ని బాడీని కూడా అంటే కంటి సెల్స్తో పాటుగా బాడీని కూడా రీజనరేట్ చేయాలి మనం ఉట్టి బా కంటిలో ఒకటే బాగు చేస్తే సరిపోదు అనమాట కొన్ని కొన్ని కేసులకి శరీరంలో ఉండేటువంటి మిగిలినటువంటి సిస్టమ్స్ డీజనరేషన్ కూడా రీజనరేషన్ చేసేలాగా ఆయుర్వేదిక్ క్లైన్స్ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు సో అంటే ఆయుర్వేదం అనేది ఏదో చిట్కా వైద్యం లేకపోతే ఏదో చిన్న చిన్న మందులు వాడేస్తే సరిపోతుంది అనేది ప్రివెంటివ్ కేర్ లో వస్తుంది గృహ వైద్యంగా ప్రివెంటివ్ కేర్ గా మనం అలా చేసుకోవచ్చు కానీ అట్ ది సేమ్ ఎంత అంటే నా జీవితం నలభై నాకు ఎయిటీ వన్లో లో ఆయుర్వేదం నా జీవితంలోకి ఎంటర్ అయింది నేను ఎయిటీ వన్లో లో మెడిసిన్ జాయిన్ అయ్యాను మా బ్యాచ్ నుంచి ఎంసెట్ లో పెట్టేసి సెలెక్షన్ అనేది స్టార్ట్ చేశాను ఆ రోజు నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే మోర్ దెన్ నియర్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఇంకా నాకు ఆయుర్వేదం నేర్చుకోవాలి ఇంకా దాని మీద రీసెర్చ్ చేయాలి ఇంకా పేషెంట్స్కి ఏదో చేసేసేయాలి ఆయుర్వేదం వల్ల మంచి రిజల్ట్ ఇవ్వాలి బెస్ట్ రిజల్ట్ ఇవ్వాలి అన్నీ తగ్గించేసేయాలి అంటే అనారోగ్య సమస్యలతో బాధపడకూడదు అంటే ఇంక్లూడింగ్ క్యాన్సర్ సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానీ ఇంక్లూడింగ్ క్యాన్సర్ అనేవి భయంకరమైనటువంటి వ్యాధులు డయాబెటీస్ కన్నా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట ఇప్పుడు వాటికి కూడా నేను ఆయుర్వేది క్లైంట్స్లో బ్రహ్మాండంగా చేస్తాను అలాగే సెరిబ్రల్ పాలసీ పిల్లలు నడవలేని పిల్లలు మాటలు రాని పిల్లలకు కూడా మంచి మంచి ట్రీట్మెంట్స్ తోటి త్రీ టు సిక్స్ మంత్స్లో నార్మల్ చైల్డ్ అవుతున్నాయి సో ఇలా రీజోనేట్ చేసేది రీజనరేట్ చేసేది డీజనరేషన్ తగ్గించేటువంటి వ్యవస్ వైద్య వ్యవస్థ ఏది అంటే ఆయుర్వేదం సో ఎందుకంటే అది దైవానికి సంబంధించిన వైద్యం కాబట్టి దేవలోకంలో ఉన్నటువంటి వైద్యాన్ని భరద్వాజ మహర్షి మన భూమి మీద తీసుకొచ్చారు అంత గొప్ప శాస్త్రం కాబట్టి అందులో అంత వయబిలిటీ ఉంది ఇన్ని ఐదు వేల సంవత్సరాలైనా ఛాలెంజింగ్గా ఇప్పటికీ బ్రహ్మాండంగా చేస్తున్నాం సర్వైవ్ అవుతున్నాం ఇప్పుడు మళ్ళీ మనకి గవర్నమెంట్ మోడీ గారి సపోర్ట్ చాలా బాగుంటుంది ఆయుర్వేదానికి గోల్డెన్ పీరియడ్ ఆఫ్ ఆయుర్వేదం అనేది ముందు ముందు నా కళ్ళకైతే బాగా కనిపిస్తుంది సో కంటి చూపు మీరు అడిగినట్లుగా మసక వీటికి సింపుల్ రెసిపీస్ ఇంట్లో చేసుకునేది ఏంటి అనేది మనం గృహ వైద్యంగా కూడా కొన్ని చెప్పాలి ఎందుకంటే అవి పాటిస్తేనే వాళ్ళకి దాని మీద నమ్మకం అనేది కలుగుతుంది అందుచేత దానికి ఏంటంటే రోజు పొద్దున్నే ఉసిరి చూర్ణం ఒక ఒక హాఫ్ స్పూన్ ఉసిరి చూర్ణం తీసుకుని అందులో కొంచెం తేనె కలుపుకొని పొద్దున్నే పరగడుపున నోట్లో నాలుగు కప్లై చేసుకుని నెమ్మదిగా చప్పరిస్తూ మింగేసేయాలి ఉసిరి చూర్ణం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ అలాగే ఉసిరి సిరప్ అని బయట దొరికితే అదైతే లో ఉంటుంది వేస్ట్ అంత డబ్బులు ఖర్చు పెట్టడం ఉసిరికాయ దొరికే సీజన్ లో మనమే ఎండబెట్టుకుని ఉసిరిచూర్లను తయారు చేసుకోవచ్చు లేదా మార్కెట్లో దొరికేదైనా కొంతవరకు ఓకే అది సింపుల్ ఈజీ అనమాట అలాగే గుంటకలుగా రాకుండా ఉంటుంది కదా మనకి పాత రోజుల్లో గుంటకలుగా రాక పొలాల్లో నుంచి తెచ్చుకుని చక్క పచ్చడి చేసుకునే వాళ్ళు అలా మనం ట్రై చేయొచ్చు గుంటగకలుగా రాక పచ్చడి తినలేమంటే అందులో నేనైతే కొంచెం గోంగూర కూడా వేసేసి పచ్చడి చేస్తాను అనమాట గుంటగలుగా రాకు గోంగూర కలిపి పచ్చడి అయితే పిల్లలు కూడా మా అబ్బాయి కూడా హ్యాపీగా తినేస్తాడు మా అబ్బాయికి ఎలా మంచి ఫుడ్ పెట్టాలని నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను ప్రతి పిల్లలకి కదా నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే ఇంకా కళ్ళను కూడా ఉసిరికాయ నీళ్ళతో కడుక్కోవడం ఉసిరికాయలను రాత్రిపూట నీళ్ళలో నానబెట్టేసి తీసుకుని ఉంచుకుని పొద్దున్నే లేచినంటే మనం ఎలా అయితే టంక్లీన్ చేసుకుంటా కళ్ళని ఉసిరికాయ నీళ్ళతో కడుక్కుంటే ఇక్కడ ఉండేటువంటి బ్యాడ్ ఇది అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అలాగే రాత్రిపూట పడుకునేటప్పుడు కొంచెం చల్లటి కర్చీఫ్ని నీళ్ళలో ముంచి దాన్ని కంటి మీద వేసుకోవడం వల్ల కంటి మీద ఏంటంటే వేడి ఎక్కువ ఉంటుంది కంటిలో ఆలోచక పిత్తమని మనకు ఐదు రకాల పిత్తాలు ఉంటాయి శరీరంలో కంటిలో ఉండేది ఆలోచక పిత్త అనమాట ఆ పిత్తాన్ని మనం ప్యాసిఫై చేయాలి అంటే తగ్గించాలంటే కంటి మీద చల్లటి క్లాత్ వేసుకుని ఉంచుకుంటే కొంతవరకు ఉపయోగపడుతుంది అలాగే కంటికి హెయిర్ డైస్ కూడా వాడడం మానేయడం మానేయాలి దానివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది కంటికి చూపు మెరుగుపడాలంటే హెయిర్ డైస్ వాడడం మానేయాలి సో హెయిర్ డైస్ వల్ల అంత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా కేర్ తీసుకోవాలి అలాగే షాంపూస్ కూడా మంచివి కాదు ఇప్పుడు కెమికల్ బేస్డ్ కాబట్టి తల తలస్నానం చేయడం ఇలాంటివన్నీ కేర్ తీసుకోవాలి అలాగే డ్రైనెస్ ఆఫ్ ఐస్ ఇప్పుడు మోస్ట్ కామన్ కాబట్టి ఎండలో తిరిగేటప్పుడు గ్లాసెస్ పెట్టుకోవడం బయట బళ్ళ మీద అవి తిరిగేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం కంటికి గ్లాసెస్ పెట్టుకోవడం ఎక్కువ తిరగకుండా ఉండడానికి ట్రై చేయాలి ముఖ్యంగా సమ్మర్ వచ్చిందంటే బాగా మార్నింగ్ లెవెన్ టు ఫోర్ ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే కళ్ళను మనం కాపాడుకున్నట్టే అలాగే ఆహారంలో కూడా ఫ్రైస్ పికిల్స్ నాన్ వెజ్ తగ్గించుకుని ప్రతిరోజు భోజనంలో ఉసిరికాయ పచ్చడి మనకి పా పాత రోజుల్లో నల్ల పచ్చడి అని ఉండేది కదమ్మా ఉసిరికాయ పచ్చడి పట్టేశాక దంచేసి చేసుకున్నాక అది నల్లబడిపోద్ది రోజు రోజు ఎర్రగా ఉండదు సో దాని పేరే నల్ల పచ్చడి అనమాట అది రోజు ప్రొద్దున్నే తీసుకోవడం వల్ల మొదటి ముద్దలో అది వేసుకొని తీసుకోవడం వల్ల కంటి చూపు చాలా బాగా మెరుగుపడుతుంది సో ఈ రకంగా చిన్న కేర్ ఇంట్లో చేసుకుంటూ పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దీనికి ఇంక ఇంతేలే పరిష్కారం లేదు అని వదిలేయకుండా ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఉన్నారు ఆయుర్వేదం ఇప్పుడు శాస్త్రీయంగా చేసి రీసెర్చ్ చేసి నాలాగా నాకన్నా ఇంకా ఎన్క్యూజీ చేసేవాళ్ళు బోల్డ్ మంది డాక్టర్స్ ఉన్నారు అలాంటి వాళ్ళ సంరక్షణలో కంటి చూపుని మళ్ళీ మనం కాపాడుకోవచ్చు ఇందాక చెప్పినట్టు సర్వేంద్రియాణం నయనం ప్రధానం కాబట్టి కంటిని కా కంటిని మనం పాపలా కాపాడుకుంటే కంటి పాప మనకి జీవితానికే వెలుగునిస్తుంది